Sorry sorry guys, sorry. Akhil ఇక్కడే ఉన్నారు, మరి ఎవరు నన్ను చంపింది తెలియదు గైస్, ఎవరు చంపారు. మధ్యలో అయితే మనకి కరెంట్ పోయింది, సారీ కరెంట్ అండి, సారీ నెట్ ఆగిపోయింది. అందుకే ఇప్పుడు వచ్చాను. మన వాళ్ళని ఎవరు చంపారో తెలీదు, ఖచ్చితంగా తెలుసుకొని చేద్దాం. ఇప్పుడు మనం దీనికి ఏదో అనుకున్నాం గైస్. ఓకే, చెట్టు అయితే బాగానే ఫామ్ అయింది, ఇది ఓకే. ఇదంతా క్లియర్ చేద్దామని మనము స్టోన్తో అంతా కొట్టేసి తీద్దాం అనుకున్నాం. ఓకే, ఇక్కడ మన అఖిల్ అయితే సర్వర్లో ఉన్నాడు, కొద్దిగా ఏఎఫ్కే అయ్యాడు, అతడు సర్వర్లోనే ఉండి వెళ్ళిపోయాడు అనమాట. ఇబ్బంది లేదు. ఇక్కడ ఎవరో ఇది పెట్టారు, కాకపోతే రాయి పెట్టారు, తీద్దాం. సర్లే మనోడే పెట్టి వెళ్ళినట్టున్నాడు. ఈ డర్ట్ని అంతా దీన్ని క్లోజ్ చేయాలి. వస్తారు ఏదో చేద్దామని చూస్తారు కానీ చేయకుండా వెళ్తారు. Welcome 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 to stream guys. Like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మనకు డిస్కార్డ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. ఓయ్ రిక్షిపోయి ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు? అరుగు పా. కొట్టడాలు లేవు.
Come VC. Okay, come VC. ఎంత క్లియర్ చేసుకున్నాం గైస్, ఎంత క్లియర్ చేసుకొని బాగా నాకు వేరే ఉంది, నేను వేరే థాట్ అనుకున్నాను. ఇది బాగుందిగా, చెట్టు చెట్టు బాగుందిగా. Discord link. Okay, sorry, 5G. Okay, so ఇంకెవరు లైవ్ చూస్తుంటే దయచేసి లైక్ చేయండి. అలాగే కింద నేను డిస్కార్డ్లో పెట్టాను చూడండి, లేదా కామెంట్లో పెట్టాను. కామెంట్ DC link. డిస్కార్డ్లో మనకు డిస్కార్డ్ డిసతు గో you sorry you
hello Ravi అన్న. ఆ.
లెఫ్టా? లెఫ్ట్ ఎందుకు అయ్యావు? హలో అఖిల్.
నా వస్తున్నా వస్తున్నా, డిస్కనెక్ట్ అయింది, వస్తున్నా.
అదే కదా, ఈ అతనికి కొత్తగా ఒకరు వచ్చారు, అతనికి డిస్కార్డ్ లింక్ అంట యూట్యూబ్లో పెట్టాను నేను కామెంట్లో, చూడట్లా. హలో బ్రో,
ఫస్ట్
నా లైవ్ చూస్తుంటే నేను డిస్కార్డ్లో కామెంట్లో పెట్టాను లింక్ అయితే పెన్ చేశాను, డిస్కార్డ్లో జాయిన్ అవ్వండి. లెఫ్ట్ అయిపోయాడు. ఓకే నైస్ గైస్, నైస్.
అయితే
ఊరికే ఇది చేస్తాను.
అర్థం కాదా?
నైస్ నైస్ అమ్మా, నైస్ గైస్. ఇంకెవరు లేదు?
బండి
ఇదంతా తీసేయాలి, ఇదంతా తీసేయాలి. పెద్ద పెద్ద రచ్చరచ్చగా ఉంటుంది.
ఓకే గైస్, ఇంకెవరు లైవ్ చూస్తుంటే దయచేసి లైక్ చేయండి. 2 members watching, please and like and subscribe. Bye రచ్చ. బ్రో సెండ్ మీ ఏమన్నా ఉందా? ఏంటి ఏం అడుగుతున్నాడు అర్థం కావడంలో. శాండ్, ఓకే శాండ్ కావాలా నీకు? శాండ్ నాన్న ఇక్కడ. హలో హలో, లై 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 శాండ్. అరే ఏంట్రా ఇది, స్పైడర్ మ్యాన్ లేకపోతున్నాడు. శాండ్ కావాలా? Want sand, want sand కావాలా?
యాలో.
హలో తీసుకో.
ఏమి డూయిఫైయింగ్?
Minecraft is playing.
I like that.
నాకు మైన్క్రాఫ్ట్ బాగా వస్తుంది అయ్యా.
ఎంత వస్తుందండి వాచింగ్?
పర్లేదు, 40 40
ఓ పదే? 40?
అంటే ఓవరాల్గా. అప్పుడు నలుగురు, ఇద్దరు, ముగ్గురు, 4, 5, 6, 7 అట్లా వెళ్తా ఉంది ఒక్కోసారి. 8.
అబ్బో!
హాయ్ అఖిల్, డిస్కార్డ్కి రా. డిస్కార్డ్ డిస్కార్డ్ కమ్ విసై.
ఇవి ఉన్నాయి కదా గైస్, మనం వెళ్దాం. వెళ్ళి you want more any sand please. సరే, no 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 no, లేదు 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 లేదు, అయిపోయింది. No bro. ఏం యశో ఏం చేస్తున్నాడు? యశో కొద్దిగా వేరు చేయండి గైస్. బ్యా బ్యా అంటూనే ఉంటాయి మెంటల్ గొర్రెలు. క్లియర్ చేద్దామని ఉన్నాను, పోయింది. ఇంకొకటి ఉందిగా, సరే అదే చేద్దాం. And guys, guys clan by iron girl. ఓహో గైస్, ఈ చెట్టు బాగుందిగా ఇక్కడ చూడడానికి, చెట్టు బాగుందిగా చూడడానికి. అభినవ్ గేమింగ్ వచ్చాడు గాను చెట్టు బాగుంది, చాలా బాగుంది చెట్టు అది. ఆకులు లీవ్స్ అలా రాలుతుంటాయి, కలర్ కలర్ లీవ్స్. చూడండి చెట్లు పెట్టేస్తాను. అంటే చెట్లు చెద్ద రెండు చెట్లు. Akhil left, why Akhil left అయ్యాడు, వచ్చాడు గైస్. లెఫ్ట్ అయ్యాడు, ఫస్ట్ లెఫ్ట్ అయ్యాడు, మళ్ళీ వచ్చాడు. బాగుందిగా, సూపర్. పుల్లలు ఉన్నాయా?
ఎందుకు అవ్వట్లేదు? ఓహో, పుల్లలు ఉన్నాయి. నాకు ఒక డౌటు ఇందులో ఉందిగా. ఇప్పుడు దీన్ని తీసి దీన్ని పెడదాం, దీన్ని తీసేద్దాం. ఎందుకంటే గైస్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు నేను దాన్ని కాల్చి దాంతో చేస్తే దానికి ఎక్కువగా మనోడు అందరినీ జాంబీ పిల్గేసా ఎక్కడ రాడు రై, ఎక్కడ రాడు? ఇందులో నుంచి వచ్చాడు గైస్, అడవాడు తెలీదు. సరే మనం పెట్టినోటి అయితే మనకు ఇది అయిపోయింటాయి, చూసుకుందాం. థింక్ నాకు ఇప్పుడు ఒకటి అయితే అవ్వట్లేదే.
Okay guys, hello.